యోగాంధ్ర కార్యక్రమం విజయవంతంపై విశాఖపట్నంలోని టీడీపీ కార్యాలయంలో మంత్రుల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రులు నారాయణ, బాలవీరాంజనేయ స్వామి, అనిత, అనగాని సత్యకుమార్, పార్థసారథి, సవిత, బీసీ జనార్దన్ రెడ్డిలు హాజరయ్యారు. యోగాంధ్ర కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యేలా తీసుకోవాల్సిన చర్యలు, తెల్లవారుజామున జరిగే కార్యక్రమం కావడంతో దూర ప్రాంతాల నుంచి వచ్చే వారి కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లపై మంత్రులు చర్చించారు. జన సమీకరణ, రవాణా, ఇతర సౌకర్యాలపై ప్రజాప్రతినిధులు, కూటమి నేతలకు వారు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రధాని హాజరయ్యే కార్యక్రమం కావడంతో భద్రతా రీత్యా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎవరిని అనుమతించరన్నారు. ప్రజలకు అవసరమైన అన్ని రకాల వసతులు కల్పిస్తున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని ఆయన పిలుపునిచ్చారు.
పబ్లిక్ మీటింగ్ ప్రోగ్రామ్స్ లా కాదు. మిగతా ప్రోగ్రాంలు ఏంటంటే ఇప్పుడు మన పార్టీ మీటింగ్లు అయినా లేదా గవర్నమెంట్ వేరే ప్రోగ్రాంలు అయినా ఫోర్ ఓ క్లాక్ అంటే ఒక గంట ఫైవ్కో సిక్స్కో స్టార్ట్ అయిన ఇబ్బంది లేదు. జనరల్గా జనాలందరూ వచ్చిన దాకా చూసుకొని జనరల్గా స్టార్ట్ చేస్తుంటాం. కానీ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సిక్స్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ అయిపోద్ది ఎంతమంది వచ్చినా కానీ. అందువల్ల మనకు ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నామో వాళ్ళందరూ కూడా ఎటువంటి పరిస్థితులు కూడా ఫైవ్ కాడికి రావటం, ఫైవ్ థర్టీ తర్వాత లాక్ చేస్తున్నారు. ఫైవ్ థర్టీ తర్వాత అసలు ఎవరు ఎంటర్ కాలేదు. అందులో ఏంటంటే అక్కడ కంప్లీట్గా మ్యాట్స్ చేసి అంతా చేసి పెట్టుంటారు. ఎక్కడ గ్యాప్స్ ఉంటే ఇంకా ఫోటోల్లో మళ్ళా వస్తాయి. అందువల్ల ఒకటి ఏంటంటే ఏదైతే టార్గెట్ ఇచ్చి ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ డీటెయిల్గా చేశారో దాని ప్రకారం వచ్చేటట్టుగా చేయండి. ఫుడ్ ప్యాకెట్స్ కూడా అక్కడే పెడతాం అంటున్నారు. ఫుడ్ కూడా యాక్చువల్గా పక్కనే వాటర్ ఫుడ్ రెండు కంప్లీట్గాను అదే మ్యాట్ పక్కనే పెట్టేటట్టుగా యాక్చువల్గా అనుకున్నారు. T shirt, food, biscuits. So so అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనకు అక్కడి నుంచి ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నాం వాళ్ళందరూ వచ్చేది చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.